తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy కి రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికలు అత్యంత కీలకం కాబోతున్నట్టుగా మనకు సంకేతాలు అందుతున్నాయి. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఆయన పనితీరుకు ఒక రెఫరెండం కావచ్చు, అలాగే బీఆర్ఎస్ను ఓడించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ బీఆర్ఎస్ బలపడుతుందా లేదా అలాగే చతికిలపడి ఉందా అనేది కూడా తేలేది ఈ పార్లమెంటు ఎన్నికల్లోనే. అందుకే కొద్ది రోజులుగా Revanth Reddy వ్యవహార శైలి, మాట తీరు చాలా మారిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఆయన బీఆర్ఎస్ మీద ఎదురుదాడి చేయడం, కేసీఆర్ మీద వ్యక్తిగత దూషణలు చేయడం, విమర్శించడం అనేది మొదటి నుంచి ఉంది. అయితే కేసీఆర్ బయటికి రావడంతో, అంటే ఎన్నికలు కాగానే ఆయనకు దెబ్బ తాకడం, కొన్ని రోజులు విశ్రాంతి తీసుకున్న అనంతరం ఆయన మళ్ళీ ప్రజా జీవితంలోకి, ప్రజల్లోకి రావడంతో కేసీఆర్ కూడా ఎదురుదాడి మొదలుపెట్టాడు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కట్టడి చేసేందుకు గతంలో వాళ్ళు చేసిన వాగ్దానాలనే కేసీఆర్ తన అస్త్రంగా తీసుకున్నారు. మీరు చేసిన వాగ్దానాలు ఇవి, వీటిని అమలు చేయలేకపోతున్నారు అనేది ప్రధాన ఆరోపణ. ఇకపోతే దురదృష్టవశాత్తు Revanth Reddy నాయకత్వంలోని ప్రభుత్వానికి ప్రకృతి కూడా సహకరించలేదు. దాంతో చాలా చోట్ల నీటి ఎద్దడి నెలకొంది. తాగునీరు, సాగునీరు అందుబాటులో లేకపోవడం, కొన్ని చోట్ల పవర్ కట్ కూడా రావడం ప్రజల్ని తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. ఈ ఎన్నికలు వ్యవహారం లేకుంటే బహుశా Revanth Reddy నాయకత్వంలోని ప్రభుత్వం ఈ తాగునీరు, సాగునీరు మీద, ఈ కరెంటు వ్యవహారం మీద దృష్టి నిలిపేదేమో. కానీ వాళ్ళకు వెంటనే ఎన్నికలు వచ్చి పడడంతో వాళ్ళ దృష్టి అంతా ఇప్పుడు ఎన్నికల మీద పడిపోయింది. ఎన్నికల్లో ఎలాగైనా గౌరవప్రదమైన స్థానాలు గెలవాలనే తపన Revanth Reddy లో ఉంది. ముఖ్యంగా ఆయన పరిపాలనకు ఒక సూచికగా ఈ ఎన్నికల ఫలితాలు రాబోతున్నట్టుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. 17 స్థానాల్లో కనీసం 10 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటేనే అధిష్టానం దృష్టిలో Revanth Reddy పరిపాలనకు మంచి మార్కులు పడతాయి. లేదా ఈ స్థానికంగా ఉన్న సమస్యలు అంటే సాగునీరు, తాగునీరు, పవర్ కట్టు, గిట్టుబాటు ధర, ఇవన్నీ వ్యవహారాలు ప్రభావం చూపెట్టి కాంగ్రెస్కు గౌరవప్రదమైన స్థానాలు దక్కకపోతే ఆ సంకేతాలు వేరే విధంగా అధిష్టానానికి వెళ్తాయనే అభిప్రాయం Revanth Reddy సన్నిహితులు కూడా అంటున్నారు. ఇక కేసీఆర్ను కట్టడి చేసే ప్రయత్నం ఈ Revanth Reddy మాత్రమే చేయగలుగుతున్నారు. ఆయన కొంత సపోర్టుగా komatireddy లాంటి వాళ్ళు ఉన్నప్పటికీ మిగతా మంత్రివర్గం కానీ, మిగతా కాంగ్రెస్ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఈ బీఆర్ఎస్ మీద విరుచుకుపడడంలో మాత్రం కొంత వెనకబడి ఉన్నారని కూడా చాలామంది భావిస్తున్నారు. కేసీఆర్, ktr, మరోవైపు హరీష్ రావు, ఈ ముగ్గురు దాడి మామూలు విషయం కాదు. వీళ్ళందరూ మాటల మాంత్రికులు, అనర్గళంగా పాయింట్ టు పాయింట్ మాట్లాడుతూ విమర్శలు సంధించగలుగుతారు. ఆ స్థాయిలో ప్రతి విమర్శ చేయాలంటే మళ్ళీ Revanth Reddy మాత్రమే దిక్కయ్యాడు. ఆయన అత్యున్నత పదవిలో ఉన్నాడు కాబట్టి ఆయన విమర్శలకు సహజంగానే స్పందన బాగానే ఉంటుంది. కానీ మిగతా వైపులో కూడా ఎదురుదాడి చేయగలిగితేనే బీఆర్ఎస్ను కట్టడి చేయగలుగుతారు. ఇకపోతే కేసీఆర్ ఇటీవల ఒక టీవీలో ప్రత్యక్షమయ్యారు. ఆయన టీవీలో కనపడి ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది అప్పుడప్పుడు ఉద్యమ కాలంలోనే వచ్చారు. మళ్ళీ ఈ స్థాయి అంటే ప్రజలకు కరెక్ట్ సంకేతాలు ఇవ్వడం కోసం Revanth Reddy ని లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థతను తెలియజెప్పడం కోసం ఆయన వివరంగా ఒక టీవీ ఛానల్లో వచ్చి కూర్చున్నారు. సుదీర్ఘంగా ఆయన మాట్లాడారు. ఇంటర్వ్యూ చేస్తున్న యాంకర్కి కూడా ప్రశ్నలు వేసే అవకాశం లేకుండా తను చెప్పదలుచుకున్నది, ముఖ్యంగా kaleshwaram ప్రాజెక్టుపై చెప్పదలుచుకుంది వివరంగా వివరణాత్మకంగా చెప్పి ప్రజలకు ఒక సంకేతాలు పంపించారు. అంటే kaleshwaram ప్రాజెక్టు కొంత డ్యామేజ్ అయినా దాన్ని సరిదిద్దే అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి కూడా ఆయనకు ఇంజనీర్ లాగా సూచించారు. ఇదే కనుక ప్రజల్లోకి వెళ్తే అంటే ఒక నష్ట నివారణను కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేకపోయింది, సాగునీరు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుందనే అభిప్రాయం ప్రజల్లో కలిగితే మరి వాళ్ళ స్పందన ఎలా ఉంటుందో ఎలక్షన్ ఫలితాలు వస్తే కానీ తెలియవు. ఇప్పుడు తెలంగాణ ఎన్నికలు ఒక రసవత్తరమైన రంగానికి చేరుకున్నాయి. గెలుపు ఎవరిది అనేది పోటాపోటీగా జరుగుతుంది. మరోవైపు bjp తన ఉనికిని కాపాడుకునేందుకు మెరుగైన ఫలితాలు సాధించేందుకు కృషి చేస్తుంది. వాళ్లకు ఏకైక అస్త్రం మోడీ. మోడీ నామ జపంతోనే ప్రజల్లో తిరుగుతున్నారు. తాము రాష్ట్రానికి చేసింది ఏమిటి అనేది ఇతివృత్తంగా చెప్పలేకపోయినా మోడీ చరిష్మా తమను ఎన్నికల్లో గెలిపిస్తుందనే ధీమాతో వాళ్ళు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.